హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చేనుకి అయితే వస్తున్నాం మేము. ఇక్కడైతే చీమ పుట్లు కనిపించినాయి అనమాట. నేను మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పెట్టినాయో. ఈ చీమలు పుట్లు పెడితేనే మనం అవి పాములు పోతాయంట కదా దాంట్లోకి.
అన్నీ ఎట్లున్నాయి చీమల పుట్టలేక ఇవన్నీ పెట్టినాయి.
అవేం పాములేం పుట్లు పెట్టుకోవట, చీమలు పెట్టిన వాటిలోకే పోతాయి. ఎన్ని ఉన్నాయి చూడండి. వాన వచ్చిందని ఫుల్గా అన్నీ
ఈ ఈ రస్తాలనా మొన్న పోయినప్పుడు దండిగుండి ఇట్లా చీమలు అంటే నేను అనుకుంటే అన్ని ఇట్లా పెట్టేది చూడుగా.
కదా, అన్నీ ఎట్లా పెట్టుకున్నాయి చూడండి. ఇవే చీమ పుట్లు లేకే పాములు కానీ వేది మరి అవేం పుట్లు పెట్టుకోవు.
అబ్బా బాబా అన్నీ ఎంత బాగా పెట్టుకునేవి ఇవి
ఇవే ఐదు మట్టెలు వేస్తాయి అనమాట అవి.
కదా. మట్టి అంతా పిల్లలు పిల్లలు మోసుకొచ్చి పెట్టింటాయి సైడ్లకి.
లోపలికి తీస్తాయి అవి ఎత్తుకొని వచ్చి.
అన్ని పుల్లలు కొట్టుకొని వచ్చావు కదా, చెట్లు కట్టం పెట్టావే.
ఆ పక్కన చేనళ్ళు సరిగ్గా ఏరలేరు వాళ్ళు, ఇంకా నీట్గా చేసలేరు దగ్గర.
అదంతా నిలబడచ్చే అడిగిన దానికి అంత మాత్రం అంటే నిన్న మొన్నే
హాయ్ ఫ్రెండ్స్, చేనుకైతే వచ్చినాం కదా. ఇక ఇంకా వాన వచ్చి కొంచెం వంకనాలు కింద పడింది అనమాట కంది. నేనైతే అట్లా కొంచెం అది మన్ను కరుచుకుంటుంది కదా, ఇది కొంచెం ఇట్లా ఎదిరించి నిలబెడితే ఇట్లా చక్కగా అవుతుంది అనమాట.
చికిత్సలు పెడతావులే మరి, అదంతా నిలబడచ్చుడుగా.
అంతసేపు నుంచి అయితే కదా అంత అనుకుంటూ వచ్చినాను మరి.
ఇట్లే తగ్గే తగ్గంటే
అంటే నాలుగు కాబట్టి నీళ్ళు పడతాయి కాబట్టి ఇట్లా కింద పడింది. ఇంకా అక్కడంతగా బాగుంది చూడండి కంది చేను అయితే.
అక్కడ బాగుందిలే. ఇదే వాళ్ళ పట్టు పట్టిందే కంది చెట్లు.
అది ఇంకా తినేదే, ఇంకా తినడమే అది.
అట్లా పోతా కత్తకు పోతా నేను అట్లే అను.
ఆకలి ఆకలి తింటుంది.
పట్టు కుర్చీ పట్టు. ఇక నన్ను అది తీసుకుపోతా దాంట్లో ఉండింది గడ్డి పెరుకుతాను రా, వస్తాను నేను అప్పుడే కూతేస్తా చూడి.
అవి ఎట్లా మరి పులులు
ఏవి ఏరు పెట్టు, నేను తీసేస్తాను.
మరి వానొస్తే
ఏరు అట్లా ఏరు అట్లా వారే గడ్డకి ఇంకా అబ్బితే
నాకు నాకు తెలకగా అన్ని వాటికి రాళ్ళు పెట్టుకుంటూ వచ్చినాను అనమాట.
రాళ్ళేం లేదు, ఇదిరి అవే లేస్తాయిలే.
ఇది రిస్టలు వేసాయంట, కానీ నాకేమో తెలక అది అంతా రాళ్ళు పెట్టుకుంటూ వచ్చిన అవతల చిన్న చిన్నవి.
బాగానే చేసేవాళ్ళు, రాళ్ళు పెట్టినా బాగుండదు.
మా అది కొంచెం మొన్న అని ఇవి నాలుగు గట్ట రాళ్ళు దండిగున్నాయి కదా, అట్లా చిన్న చిన్నవి ఆనిచ్చినాను అనమాట చెట్లకి.
సరే సరేలే, చేయి చేయి బిర్యానీ చేయి, తగ్గింత అయిపోగొట్టు. బిర్రగుంది కదా గంట మడసంగా ఇంత పారేసుకొని పోయావు.
జరుగుందిరా. ఇంటికైతే వస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఇంకా మా ఆయన అయితే ఇంకా పొట్టేలు మేపుకొని వస్తాడు. అది చూడండి, ఇంత గడ్డి పెట్టుకొని ఇంకా పక్కన చేనులో వేదే.
అట్లే తినేది.
వాళ్ళకి నచ్చినారు అనుకో, ఏం నా చేనులో మేపుతున్నారు అనుకుంటారు చూడే.
ఏమని చెయ్యి తినేకి వచ్చేతలకే క్యారియర్ కూడా తొందరగా చెయ్యి పొద్దుగాలుగా.
ఏం చేయమని తినొస్తావా క్యారియర్ కట్టుకొచ్చుకుంటావా?
క్యారియర్ తెచ్చుకుంటా పో, తినంటే ఎనిమిది అవుతుంది.
టైం అయితే నాలుగు బాగా అయింది ఫ్రెండ్స్. మరి ఇంటికి పోతున్నాను. Bye friends.
కాదు సామాన్లు కూడా కడగలేవే అదే. ఇంకా నాకంటే ముందు వచ్చి ఇంటికి
నా నా వెనకనే నువ్వు వచ్చావు కదా ఎంత బాగా.
వచ్చి మరి ఇంకా ఫోటోలు మేకపోయాంగా.
అసలు నేను చూడలేదు లేదు నిన్ను,
నువ్వు సీమ నడుపు నడుకు నడుచుకుంటూ వచ్చి నన్ను సరే
అసలు వెనక్కి చూడలే నేను నిజంగా. వెనకనే నేను బట్టలు తీసేది నువ్వు వస్తుంది వెనకనే.
నానాడ ఇడిచినప్పుడు నువ్వు రోడ్డు ఎక్కిటివి అప్పుడే కలుసుకుందామనేసి కలుసుకోలేకపోతే ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంక నా వెనకనే వచ్చినాడు అనమాట. గడ్డి నాకు మోపు పంపించి ఎంత బాగా
అబ్బా అబ్బా ఎంత గడ్డేది అబ్బా.
కొంచెం అన్నా కానీ ఎంత కానీ నాకు ఇచ్చినావా లేదా, దానికోసం కానీ వెనకనే మరి నా వెనకనే వచ్చినాడు. ఇంక మరి ఇప్పుడు వచ్చి ఐదు నిమిషాలు కానీ ఉండలేదు నేను అప్పుడే.
ఎంత పిడికిడి గడ్డి.
మరి ఇప్పుడు వచ్చి అప్పుడే సామాన్ కానీ అడగలేవు అంటాడు.
చేయి చేయి మరి పో.
మేమైతే సేనుకి కంది సేను ఏంటి ఫ్రెండ్స్, మరి అదే వాన వచ్చి కొంచెం కింద పడింది కదా, అదే దానికోసమని ఏమది మళ్ళీ ఎదిరిస్తే పైకి లేస్తుందంట.
అది బరువు ఉంటుంది మన్నం, కొంచెం అట్లా ఎదిరిస్తే లేస్తుంది పైకి, సీసలు పెడుతుంది అట్లే.
దానికోసం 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 అయితే వేయింటి నేను ఈరోజు.
ఇంకా
అయితే
ఏం చేస్తున్నావు క్యారియరే?
చపాతి కొబ్బరి కారం చేస్తున్నా.
చపాతి కొబ్బరి కర్మ.
ఈ సంవత్సరం అంతా మా ఆయన క్యారెట్లు కట్టడంలోనే ఉంది నాకు.
డబ్బులు తీసుకున్నప్పుడు కంది కందుల డబ్బులు అప్పుడు కాదా, అప్పుడు సంతోషంగానే వస్తుంది.
ఖచ్చితంగా ఎవరికన్నీ నాకేనా
ఎన్నిసార్లు కట్టింటి సర్ది అప్పుడు నేను
ఎన్నిసార్లు ఏమే ఇంకా వామిచ్చి ఇప్పుడు వామంటుంది చూడు, కందిచ్చి ఎన్నాళ్ళు ఇప్పుడు
అప్పుడు కూడా నేర్పుకుంటావు మా ఈ మనం సద్దలు కట్టింది కూడా ఎన్ని దినాలు కావిలి పోయింటివో అని
ఎన్ని దినాలు పోయినా అప్పుడు అప్పుడు బాగా పంట వచ్చి బాగుందనుకోండి, అప్పుడు మర్చిపోతాం ఫ్రెండ్స్. మరి అవంతా ఏం కనిపించదు అనమాట కష్టపడింది అది.
కనిపేదేమి పోవాలా, పోకపోతే ఆ మూలకు తినేది సుమారుగా చూసేసి కదా ఈరోజు
మొన్న రెండు రోజులు ఈరోజు చూసి వచ్చినా మా ఆయన కొంచెం మొన్న రెండు రోజులు సరిగా ఉండలేదు. నేనే వాన వస్తుంది కదా ఏంటికి ఉండేదని అని అంటే పిలిచిన దానికి ఇంటికి వచ్చినాడు అనమాట. ఉరుములు మెరుపులకి ఏంటికి ఉండాలంటే ఇంకా అప్పుడే కొరికినాయి కొంచెము.
మూలకు కొరికినాయి వస్తాయా, మూలకే పడేది ఎక్కువ.
ఈ జింకలతో పెద్ద బాధ అయిపోయింది. వామసేనులు కానీ అన్నీ ఏమున్నావు.
ఏమున్నాయి ఇంక మందల మందలు ఉన్నాయి జింకలు అవి. మనకు ఇంకా యాద దక్క నువ్వు యాదేసుకున్నా కావాలి ఉండాల, ఎత్తుకొని నిమ్మలంగా ఇంట్లో ఉండేకి లేదు.
అదే కదా, ఏమన్నా కొంత అదే కొత్త పంట వేసినామనుకో ఇంకా అసలు ఉన్నావు. ఇంకా
ఏమి కొబ్బరి కారం కదా,
కొబ్బరి కారం చేస్తున్నా, కొబ్బరి ఉంది, కాయగూరలు ఏంటివి లేవు. నేను చిన్న కాకరకాయలు తెచ్చినాను కానీ ఇంక మా ఆయనకి లేట్ అవుతుంది క్యారియర్ కట్టేకి.
లేట్ అవుతుంది నీ కాకరకాయలు ఇప్పుడు ఎప్పుడవుతుంది తోడే రెడీ చేసుకో ఈరోజు, రేపు చేసుకుందాం.
అవన్నీ ఒలుచుకోవాలా నేను, దానికోసమనే కదా కొబ్బరి కొబ్బరి ఉంటే కొబ్బరి కారం చేస్తున్నా, కొబ్బరి కారం చపాతి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు అయితే కొట్టండి ఫ్రెండ్స్. మరి
లైక్ కొడతారులే, అది పడద్దు ఏమి.
ఇదైతే మిక్సీకి అయితే పట్టుకోవాలా.
కొబ్బరి కదా, పచ్చి కొబ్బరి.
పచ్చి కొబ్బరి కొంచెం ఎల్లిపాయలు వేసుకుందాము. ఇంకా నూనె అయితే వేడైంది, జీలకర్ర ఆవాలు వేసిన. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు ఉల్లిగడ్డలు వేసేస్తాను. ఇంకా ఉల్లిగడ్డలతో పాటు వేసేస్తా కరివేపాకు.
ఎవరో చెప్పారు కదా ఉపాయం నీకు, ఇంక పడితివి.
ఎంత ఎప్పుడు అన్నీ చేసే వాళ్ళకైనా ఏదో ఒకటి తెలుస్తున్నది, అన్నీ మనకే తెలుసు అని కాదు, ఎవరైనా చెప్పిన కానీ నలుగురు కదా, అన్నీ మనకేం తెలియదు కాబట్టి కొంతమంది
కల వినాల మరి, వింటేనే అర్థమయ్యేది అన్నీ ఏమన్నా చేసేకొచ్చేది.
తెలిసినవి చెప్పినప్పుడు వినాలన్నమాట. దీంట్లో కొంచెం ఉప్పు వేస్తా, తొందరగా మగ్గుతుంది ఉల్లిగడ్డ.
కొద్దిగా సాల్ట్.
ఈరోజు పొద్దున్న నూనెంకాయ సద్ద రొట్టె చేసినాం ఫ్రెండ్స్, బాగుంది.
సూపర్ ఉంది నూనె సదరెట్టి.
ఇంకా మరి ఇప్పుడు చపాతీ కొబ్బరి కారం చేస్తున్నా.
బాగా మగ్గాలి కదా, అట్లే అది మగ్గించుకుంటే దీన్ని మిక్సీకి పడతావా?
ఇది మగ్గు మరి అది మగ్గుతుంది, అది మగ్గుతుంటుంది.
కొబ్బరి, పచ్చి కొబ్బరి
నేను మిక్సీకి అయితే పట్టేస్తా.
పట్టుకురాపో,
ఇవే కొన్ని ఎల్లిపాయలు వేస్తున్నా.
బాగుంటుంది రా చపాతీ.
కొబ్బరిలోనే తగినంత ఉప్పు.
కారం కూడా దాంట్లోకనే తగినంత కారము.
కారం చూడండి, కారం అయితే ఎర్రగా ఉంది బాగా, కానీ ఎక్కువ కారం లేదు, బాగుంది అనమాట.
బాగుంది.
మనం చేయి జారిపోయి కొంచెం ఎక్కువ అన్నా కారం తక్కువ ఉంది.
చేయి జారిపోయాను మరి సీసా పారేసావు నువ్వు.
నీ కన్నంతా సీసా మీద ఉంటుంది చూడు. ఇప్పుడైతే మిక్సీకి పట్టుకొస్తా.
పట్టుకో,
కుర్చీ ఆడ పెడితే
కుర్చీ ఆడ పెట్టిందేమో, తీసుకురాపో, ఆడ పెట్టది.
మరి ఇప్పుడు బయట పోయి తీసుకురా.
రెండు కుర్చీలు అట్లే ఉన్నాయా?
రెండు నేను
మిక్సీ ఈడుంది.
నా పనే ఇది, ఒకటే దగ్గర ఉంటాయి.
అవునే, ఇప్పుడు మరి పని చేనులో పని చేసేది కాక మరి ఇది ఒక ఎక్సర్సైజ్.
అన్ని ఎక్సర్సైజ్లే. ఎక్సర్సైజ్ అంటారు కదా, పని అంటారు, ఇది ఎక్సర్సైజ్ కాదు.
మనుషులు లావగమ్మంటే ఎట్లా అవుతారు కాదా? ఏ మంచిది ఇట్లా ఏమట్లంటది?
అంతే ఇది.
కొబ్బరి పచ్చిదైన దానికే మెదిగిందే.
ఇంకా సౌండే రాలేదు.
ఏమంత ఇది చేసే తక్కువ వేసేవా దాంట్లోకి?
తక్కువ కాదు, అదేమంటారు లోడ్ ఎక్కువ పడినట్టుంది దీనికి.
అయిపోయిందే,
మరి లేదు
మెదగలేదా? మరి లోడ్ వేసావు పాపము.
లోడ్ ఎక్కువ పడేది.
తెలుదా అంతటి సన్న పనానికి కుతికిల వరకు పెట్టి.
ఇది మిక్సీ గిన్నె సన్నది కదా, దానికోసం
మరి తలకాయ లేదు చూడు మీకు.
తొందరలోనే ఏదో ఒకటి అవుతుంది.
చూడు దానికి సరైన అల్తీ వేస్తే మరసంగా ఆడుతుంది. మంచిగానే అంతే, ఎక్కువ తక్కువ తింటే గొంతుకు పడుతుంది.
గొంతు గొంతు పడుతుంది కాదు, అరగదు
మనకు తగినంత తినాల, అరగదు మరి. గ్యాస్ పట్టే అది పట్టే అని తన్నాడాలి అప్పుడు.
దీనికి కానీ అట్లా కాదు చూడు.
ఇప్పుడు బాగా చూడి కొబ్బరి పొడి స్మూత్గా, కొబ్బరి పొడి కొబ్బరి పొడి ఇంకా అయిపోయాయి కదా. ఏం కలర్ ఉందే కారము,
అసలు తింటాక ఇంకా కొంచెం ఏమది ఎల్లిపాయ వేసినాం కాబట్టి ఇట్లా కానీ తినచ్చు చపాతీలకి.
చపాతీలకు సూపర్ ఉంటుంది ఇంకా.
ఏమంటే కొంచెం ఉల్లిగడ్డ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
మగ్గిందే ఉల్లిగడ్డ.
ఇంకా కొంచెం మగ్గాల.
ఈ వీడియో చేయాలంటే నాకు ఆడ జింకల కాయలు లేట్ అవుతుంది చూడు.
ఎవరో పెద్ద ఆయన ఉన్నాడు అంటారు కదా అలా చేనుకాడ,
ఉన్నాడు మీ పెదనాన్న, మీ పెదనాన్న చేను కాడ ఉంటాడు.
అట్లా కనిపిస్తుంది అట్లా.
దూరము మంది దాపు అవుతుంది, ఆ మూలకొస్తాయి. ఈ మేరలో ఉంటాడు మీ పెదనాయన ఎక్కువ,
కొంచెము మే మేరకి
కానస్తే పోతాడు.
కొంచెం మేరకి సిమెంట్ చల్లాలి చూడు.
చల్లాలి చల్లాలి తెస్తాను ఈసారి తెస్తాను.
ఆ మేరకు వచ్చినాయి కదా, ఆ మేరకు చల్లితే కొంచెం రాకుండా ఉంటాయి.
మగ్గినది ఉల్లిగడ్డ మగ్గిన తొందర నాకు చపాతి చేసేది ఇంకా.
ఉల్లిగడ్డ మగ్గుతుంటే చపాతీ చేస్తాను ఇతర.
నువ్వు లేట్ చేయొద్దు ఇంకా. ఎక్స్ప్రెస్ లాగా చెయ్యి, గూడ్స్ గూడ్స్ లాగా చేయొద్దు.
ఎప్పుడు లేట్ చేసేది నేను, మరి నిదానం చేసేది ఎప్పుడు?
ఎప్పుడో పో, ఇప్పుడు ఏం మాట్లాడద్దు ఆ మాటలు. అరేనా పరుపులు
కొంచెం చల్లగా
మరి ఆడేస్తావా? ఆ బరువుండ వైరం తెగిపోయినాయి. రా, ఎవరో ఫోన్ వచ్చే రేష్మనేమో.
కరెక్ట్ ఈ టైంకే మా నాయన
పా సేపు సేపు నాకు క్యారియర్ కట్టి నేను ఎంతో గంటలకు వద్దు మాట్లాడు. మగ్గిందే వంగి ఇక్కడ పెట్టు.
కొంచెం ఎర్రగానే
ఇక్కడే పెడతావా చపాతి?
చపాతీ ఇక్కడే.
కడిగితేవా బండ, గ్యాస్ బండ? చపాతీ ఎక్కువ కదా చేసేది నువ్వు,
ఏం రొట్టె చేయమా?
తక్కువ రొట్టె.
ఏ
ఐదు కేజీల గోధుమ పిండి అయిపోతే మూడు కేజీలు జొన్న పిండి అయిపోతుంది చూడు.
నేనేదో కొంచెం కందిసేను పెద్దగా అయింది కదా, పోయే అవసరం లేదు ఎక్కువ అనుకున్నా.
అది ఇత్తనం పడి అన్నీ పక్కన చేనులో కొంత పచ్చగా కావాలా, అప్పుడైతే ఆడింది తిండి తింటాయి. మన కంది చేను కూడా బాగా పెద్దగా అవుతుంది, ఇంక లోపలికి రావేది పడతాయి. పక్కన సార్లు ఏం లేపుతాయి మరి, అట్లుంటాయి కూడా అవి. అవి ఎట్లుంటాయి, నోరు ఒక్క ఉంటుందా నీకు?
ఒకసారి ఒకసారి వీడియో తీసి జింకలని దగ్గరికి కనిపిస్తాయి.
తీస్తాను,
దగ్గరికి వచ్చినప్పుడు రాత్రి అయితే
దగ్గర కనిపిస్తాయి. నాకే మతికి రాదు, పగలు అయితే దగ్గరికి కనిపిస్తాయి అంటుకొని పోయినప్పుడు.
మా సైడ్ జింకలు అయితే దండి ఫ్రెండ్స్, అసలు ఎట్లా మందలు మందలు ఉన్నాయి.
మందరే ముప్పై నలభై
ఇది గొర్రెల మందల కంటే ఎక్కువ ఉన్నాయి అవి.
గ్రూప్లో. మరి అవి ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఆ ఏరియా వాళ్ళు రాకూడదు.
గ్రూప్స్ గ్రూప్ గ్రూప్ అవునా?
మరి అవి ఆటకొస్తాయి, అదంతా తిరిగిపోతాయి. మరి రాత్రి ప పగలు మనం అంటుతాం కదా, పోతాయి ఆడ బాగా పండుకొని రాత్రే మేసేదంతా.
డైలీ ఆడే తిరుగుతుంటాయి అవి. రాత్రికి వస్తాయి.
రాత్రే మేయడం అవి, పగలు మేయవు. వాళ్ళ తల్లి వీళ్ళ తల్లి ఇదే సరిపోయింటుంది వాటికి. రాత్రి తీసుకోంగా కళ్ళకి లైట్లు కట్టుకుంటాయి.
లైట్లు కాదు అట్లా కళ్ళే లైట్లు మెరుస్తాయి అంట.
లైట్లు ఉన్నట్లా బాగా కనిపిస్తాయంట అట్లా జంతువులకి రాత్రి.
రాత్రి బాగా కనిపిస్తాయంట జింకలకి. అసలు వాము నీవు
ఏంది నువ్వు
వాము ముందేసిన చేను అయిపోయా. అన్నీ ఒకసారి వేస్తే కొంచెమన్నా ఉంటుంది, భయపడకు మరి.
మనుషులకు కూడా ఏది పడవు అవి.
దగ్గర ఎవరికి ఏమన్నా మరి
చేసి ఒక ఐదు చపాతీలు చేయి చక్కర నాకు అన్నం ఉందే, చపాతీలు పెట్టు.
అన్నం లేదు.
ఏదో రెండు నాళ్ళు నిదానంగా పోతుంటే రెండు నాళ్ళు పోలేదు కదా,
పోయింటివి కదా కొంచెం కొంచెమే ఓ రోజే వచ్చింది.
తర్వాత వెనక్కి వస్తుంటే కదా రాత్రి. మరి దానికే మరి ఆ మూలకు లేపిండేది అవి, మనకు తెలియదు అది.
ఇంకా ఉల్లిగడ్డ మగ్గింది. ఇంక ఇప్పుడు కారం వేసేస్తా, కొబ్బరి కారము
వేసిన కారం, కొబ్బరి పచ్చి కొబ్బరి కారం. పచ్చి కొబ్బరి అంటే బాగానే వారమైన టెంకాయ కొట్టేది,
అయింది మరి.
అయినా పచ్చి కొబ్బరి మాదిరే కదా ఉండేది ఇంక అది.
ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా అట్లే ఉంది.
ఈసారి అసలుకి మనకి నగల మాసలో అసలుకి వారాలే చేయలే, రెండు వారాల
మనకు అంటుంది కదా.
మరి అసలు పాలు పోయలేదు.
దానికనే మరి ఎవరన్నా బాగాలేకుండా ఉంటే ముందరంగా పాలు పోసి ఇస్తారు కొంతమంది. నువ్వేమి నిద్రపోతావు అప్పుడు?
నిద్ర పోయేదేం లేదు ఫ్రెండ్స్. మా ఆయన చేను చేను కాడికే పోతున్నాడా, ఇంకెప్పుడు నేను చేసేది.
ఉరుకుందరానికి కూడా పోయి రావాల్సి ఉంటుంది, పోయేక లేకపోయా.
సాంగ్ వేసినాక సాంగ్ వేసినాక పాలు పోయాలనుకుంటే ఇంకా అది కాలేదనమాట. కొబ్బరికారం అయితే రెడీ అయింది.
అయిపోయిందే?
చూద్దాం కొంచెం ఉప్పు అయిందో లేదో.
అయిందే?
అయింది.
బంద్ చేయి గ్యాస్ బంద్ చేసే.
ఇదైతే స్టవ్ బంద్ చేసిన, క్యారెట్ కడగల.
మొన్న మొన్న యాది క్యారియర్ వేరేది పెట్టినావు కదా నువ్వు, చేనులో పెడితే కాకిలే తిని చపాతీలు. అది బాగా బిర్రగుండే మూతది పెట్టాలి క్యారియర్.
అదే కొంచెము మూత చీలింది
ఎప్పుడే కానీ దాన్ని పెట్టద్దు చూడు, కడిగి కానీ దాంట్లో కట్టు.
మరి
ఏడంటే ఆడ పెడతాం చేనికి పోయినప్పుడు.
ఆ రోజు మూత చీలింది, అది అనుకోకుండా దాంట్లో పెట్టేసి
ఉండి ఉండి అవి మేము అన్నం తినేటప్పుడు
క్యారెట్ తినేవి.
క్యారియర్ పెరికిడిచేవే.
ఎన్ని నుంచి రెండు నుంచి
రెండు ఉంచిండే, ఐదు కట్టింటివే, మూడు ఎత్తుకుపోయేవే.
ఐదు కట్టింటి
ఉండే పారేసిండే కింద.
కింద తినేకొస్తాయి ఎవరికే మరి.
మరి తినే అవి ఎట్లా ఇస్తాయి.
మొన్న మొన్న చేసి
చెయ్యి చెయ్యి చపాతీలు చేసి ఇంకా
నువ్వు రెడీ పెట్టుకున్నావు అన్నీ.
అన్నీ నావేటి కూడా ఇంక నీళ్ళు ఆడే ఉన్నాయి.
బ్యాటరీ చూడుకో ఫోను. పొగాకు అది నాటుతామని ఇంటికి కదా, నాటినారా లేదని ఫోన్ చేసింటాడు
ఎప్పుడ నిన్న చేసిండలేదా?
మా నాయన. ఈరోజు ఏమన్నా పోయినారా వాన పడిందేమో అని చెప్పి చేసింటాడు.
నిన్న ఏడబడేది వాన. నాలుగు చెయ్యి, నా ఐదు నాలుగు ఐదు చపాతీలు చేయి, తర్వాత చేసుకో అంతగాను.
నేను తర్వాత చేస్తాను.
నాకు గట్టి క్యారియర్
ఫోన్ ఎత్తుకోపోయి
కట్టే, క్యారియర్ కట్టు. ఎక్కిళ్ళు పడుతున్నాయట.
దీంట్లో పెడుతున్నా
పెట్టు. పడతాయా? రెండు రెండు ఉన్నాయా అవి?
పడతాయి.
రెండు అంటే సరిపోతుందిలే.
కారమేమి ఉండదు కదా ఎక్కువ ఇట్లా చేస్తే.
కారం లేదు, కారం
ఆ? కాదు, కారం అనిపించదు. అది నూనెలోన తిరువాత వేసింటావు కదా బాగా ఉల్లిగడ్డ అది. నన్ను కలుపుకునే ప్లేట్ ఉంది ఆడ?
ఉంది.
ఆ?
ఏంది కలుపుకుంటాను? చపాతీ కదా ఇది,
పెరుగు పెరుగు ఉంటుంది కదా అంతా.
చాలా
చాలే కాదు, పెరుగు ఉండదా? ఎట్లా చేస్తాలే దాంట్లోనే అట్లే.
పెరుగు పెరుగు పెట్టాలి కదా,
ఆ, మరి
పెరుగు కవర్లో పెట్టుకో,
ఉమ్, సరేలే.
నేను తర్వాత చేసుకున్నాను.
అయిపోయినా?
నీళ్ళు ఉండాలి ఆడ, నీళ్ళు ఉన్నాయి కదా ఆడ.